అయితే ఇక్కడ ఫ్రంట్ పొడవు అనేది చెక్ చేసుకోవాలి, కానీ వాళ్ళ కొలత బ్లౌజ్లోంచి కరెక్ట్గా లేదు కదా, మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను నేను. హాయ్ అండి, ఈరోజు ఏంటి ఇలాంటి బ్లౌజ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే కొలత కోసం ఇచ్చారండి. ఫినిషింగ్ చూడండి, అలాగే ఫిట్టింగ్ కూడా లేదంట. ఫ్రంట్ అయితే చూడండి ఎంత చిన్నగా పట్టారో. ఇలాంటివన్నీ చిన్న చిన్న ఆల్ట్రేషన్ అయితే చెప్పారండి వాళ్ళు. చంక దగ్గర పట్టేసినట్టుగా ఉంది, వెనకాల ఎత్తేస్తుంది, ఫ్రంట్ కూడా కుదరలేదన్నారు. అయినా ఏం పర్లేదండి, ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా మనమైతే ఆ చిన్న చిన్న ఆల్ట్రేషన్ కూడా మనం సరి చేసుకుంటూ మన మెథడ్లో కట్ చేసి వాళ్ళకి ఫిట్టింగ్ వచ్చేలాగా కట్ చేసి అయితే ఇవ్వగలుగుతాము. ఇప్పుడైతే మన కటింగ్లోకి వెళ్దాము. చూడండి, కటింగ్ కోసము లైనింగ్ అయితే ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలండి. మనకి ఓపెన్స్ వచ్చేసి మనకి ఎదురుగా ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి. తర్వాత కింది వైపు చూడండి, ఎక్కువ హెచ్చు తక్కువలు ఉన్నాయి కదా, దానికోసం ఒక లైన్ మార్కింగు, అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ ఫస్ట్ మనము కింద వైపు మార్కింగ్ వేసేసాక మనకి బ్లౌజ్ ఒక పొడవు కావాలి. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి వెనకాల డాట్స్ వరకు పొడవుగా ఈ విధంగా లాగి పట్టేసుకోండి. ఒక మార్కింగ్ వేశాక పైన ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేయండి. చూడండి, ఇది కరెక్ట్ మార్కింగ్, ఇది ఎక్స్ట్రా మార్కింగ్ అనమాట. కింద పైన ఖర్చుల కోసం అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలండి. తర్వాత అయితే నడుం లూజు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, మీరు హుక్స్లు అయినా సరే గుండీలైనా సరే ఈ విధంగా ఓపెన్ లేకుండా ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టుకొని ఇలా రెండు ఫోల్డింగ్ వస్తుంది కదా, కొంచెం గట్టిగా లాగి పట్టేసి ఇంకొక ఫోల్డింగ్ వేశారంటే నాలుగు ఫోల్డింగ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడికి ఒక మార్కింగ్ వేసేయండి. వెనకాల డాట్స్ కోసము వన్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేయండి. తర్వాత ఈ చంక డౌన్ అయితే దీంట్లో మనం తీసుకోకూడదండి, ఎందుకంటే ఇది ఆల్ట్రేషన్ చెప్పారు కాబట్టి. ఇప్పుడు వెనకాల అంటే మనకి వెనకాల నెక్ ఒక పొడవు వచ్చేసి మనం ఎంత ఉందని చెక్ చేసుకుందాము. ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా మార్కింగ్ వేసేసి ఎక్స్ట్రాగా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోండి. అది ఎందుకంటే మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేస్తాం కదా, ఇక్కడ కూడా ఖర్చు కావాలి కాబట్టి. తర్వాత ఇక్కడ చూడండి, నడుము లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఎనిమిది పావు ఇంచులు వచ్చింది. అయితే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర మార్కింగ్ వేసాము. చంక డౌను దాంట్లో హాఫ్ ఇంచు కలుపుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కూడా ఐదు ఇంచుల మార్కింగ్ అనేది వేసేసి ఇక్కడ ఎల్ షేప్లో డ్రా చేసుకోండి. ఇక్కడ మీరు బాగా గమనించాలి, ఇక్కడ ఏడున్నర వరకు వచ్చింది అంటే నడుము లూజు చిన్న సైజు, ఎనిమిదో ఇంచు వచ్చింది అంటే పెద్ద సైజు అనమాట. చూడండి, ఇక్కడ పెద్ద సైజు అయితే నడుము లూజ్ ఎంత వస్తుందో దానికి ఒకటి పావు ఇంచులు కలుపుకొని చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. చిన్న సైజుకి అయితే ఫుల్ షోల్డరు ఐదు ఇంచులు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో హాఫ్ ఇంచు కలుపుకొని ఐదున్నర దగ్గరికి చంక డౌన్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒకటి పావు ఇంచులు ఈ కార్నర్లో మార్కింగ్ అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఎవరికైనా ఒకటి పావు ఇంచులే వేయాలి. నడుము లూజు చిన్నగా ఉండి చెస్ట్ హెవీగా ఉందంటే ఒకటిన్నర వేసుకోవాలి చంక దగ్గర కార్నర్లో.
ఇక్కడ ఫుల్ షోల్డరు ఐదున్నర తీసుకున్నాం కదా, ఈ నెక్ కోసము రెండున్నర ఇంచు దగ్గర ఒక మార్కింగ్ వేయండి. ఈ కింది వైపు కూడా రెండున్నర ఇంచు దగ్గరే ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇది చాలామందికి దీని లోపలే రౌండ్ నెక్ అనేది తిప్పేస్తే సరిపోతుందండి. మనకి కొంచెం డీప్ నెక్ కావాలి అనే వాళ్ళకి ఇక్కడ నుంచి లోపలికి నేను చూడండి ఒక పావించి మాత్రమే లోపలికి అనేది రౌండ్ అనేది తీసుకుంటున్నాను. లేదు కొంచెం డీప్గా కావాలి అనుకునే వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక పాయింట్ మాత్రమే తీసుకున్నాను, అంటే పావించు కంటే తక్కువ తీసుకున్నాను అనమాట. వీళ్ళకి ఎక్కువ వెడల్పు వద్దు కాబట్టి. తర్వాత ఈ కార్నర్లో కూడా మనకి పావించు కంటే తక్కువ ఈ విధంగా క్రాస్ని అయితే తీసుకున్నాము అంటే షోల్డర్స్ డ్రాప్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, తర్వాత మనకి వేసిన చంకలూజు ఆల్తి బ్లౌజ్లో చంకలూజు చెక్ చేసుకుంటాం కదా. ఇక్కడ నేను చెక్ చేసినప్పుడు పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చిందండి. అయితే వాళ్ళకి చంక దగ్గర బాగా పట్టేసినట్టుగా ఉందంట. నాకు ఇక్కడ ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. అయితే నేను ఎనిమిది ఇంచులే పెట్టేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి చంక దగ్గర టైట్ అవుతుంది కాబట్టి నేను ఒక పావించి ఎక్స్ట్రా పెట్టాను. అలాగే ఈ కార్నర్లో చంక దగ్గర కార్నర్లో ఒకటి పావించులు వేసుకున్నాం కదండి. అలా వేసాము అంటే వెనకాల కూడా అంటే ఇలా మనకి చంక దగ్గర వెనకాల భాగంలో ఇలాగా ముడతల్లాగా వస్తాయండి. అలా రాకుండా ఉంటుంది. ఒకటి పావించులు ఎవరికైనా పెట్టేసుకోండి. కొంచెం హెవీ చెస్ట్ ఉంది, అలాగే ఛాతీ దగ్గర వెడల్పుగా ఉంటుంది, నడుము సన్నగా ఉండి ఛాతీ దగ్గర వెడల్పుగా ఉంది అంటే ఒకటిన్నర పెట్టుకోవాలి. ఓకే అండి, కట్ చేసుకున్నాం కదా. వెనకాల డాట్స్ కోసము సెంటర్ పాయింట్ చూసేసుకొని ఇటువైపు ఒక హాఫ్ ఇంచు అటువైపు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకొని ఈ పొడవు అయితే నాలుగించులు ఉండాలండి. ఈ వెనకాల ఖర్చుతో పాటే మార్కింగ్ అయితే నాలుగించులకి వేసుకున్నానండి. బ్లౌజ్ పొడవు పెరిగినప్పుడు ఈ డాట్స్ యొక్క పొడవు కూడా పెరుగుతుందన్నమాట. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ చేసుకుందామండి. చూడండి, హ్యాండ్ కటింగ్ చేసినప్పుడు ఈ విధంగా నాలుగు ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసినప్పుడు చూడండి, మొత్తానికే ఫోల్డింగ్ వేసేయకుండా కొంచెం క్లాత్ అనేది ఒక రెండు మూడు ఇంచుల క్లాత్ విడిచిపెట్టేసి ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నాము అంటే మనకి జాయింట్ వస్తుంది కదండి. హ్యాండ్కి జాయింట్ వచ్చినప్పుడు ఒకవైపే వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను హాఫ్ ఇంచు క్లాత్ అయితే విడిచిపెట్టుకున్నాను, ఎందుకంటే ఇది నేను తిప్పిచ్చేస్తాను అనమాట, పైపింగ్ ఏమీ లేదు. తర్వాత హ్యాండ్ ఒక పొడవు చెక్ చేసుకోండి. ఇక్కడికి ఒక మార్కింగు, ఎక్స్ట్రా మార్కింగు ఒక హాఫ్ ఇంచు వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత చంక దగ్గర ఎటువంటి మార్కింగు ఈ బ్లౌజ్లోంచి తీసుకోకూడదు, ఎందుకంటే వీళ్ళకి ఇది పట్టేసినట్టుగా ఉంది కాబట్టి. తర్వాత ఇది ఏ సైజ్ బ్లౌజు, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర దగ్గరికి చంక డౌన్ మార్కింగ్ అయితే వేసేసుకోండి. తర్వాత ఈ సెంటర్లో కూడా ఇలాగ పొడవుగా మార్కింగ్ అయితే వేసుకోండి.
తర్వాత మనకి చంక లూజ్ ఎంత వచ్చింది ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకొని చంక లూజు ఎనిమిది ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత చూడండి ఖర్చు కోసము రెండించుల మార్కింగ్ అయితే వేసేసాము. ఇక్కడ చూడండి ఒకటిన్నర ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకోండి. కొంచెం పెద్ద సైజు అనుకోండి ఒకటి ముప్పావు ఇంచు దగ్గరికి వేసుకోండి. ఈ తర్వాత ఈ సెంటర్లో మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ని మళ్ళీ టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని సెంటర్ పాయింట్ వచ్చేలాగా ఒక మార్కింగ్ వేయండి. చూడండి ఇక్కడ ఒక బాక్స్ వచ్చింది, ఇక్కడ ఎల్ షేప్ లాగా వచ్చింది. తర్వాత ఈ ఫస్ట్ బాక్స్ ఉంటుంది కదండి, ఈ ఫస్ట్ బాక్స్లో ఈ కార్నర్లో ముప్పావు ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత ఇక్కడ నుంచి ఒకటిన్నర దగ్గరకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత చూడండి ఈ మూడు మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా షేప్ని అయితే డ్రా చేసుకోండి. తర్వాత ఈ కరువు స్కేల్ని ఇటువైపుకి తిప్పేసుకొని చూడండి ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఇటువైపుకి మనం కరువు అనేది తిప్పుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్నామంటే చాలా నీట్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా సరే ఈ హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేయగలుగుతారనమాట. చాలా సింపుల్గా ఇలా కట్ చేసుకోవచ్చండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను హ్యాండ్ కటింగ్ వరకు సపరేట్గా చేసి మీకు వివరంగా అర్థమైనట్టుగా చెప్తాను. అంతేనండి. తర్వాత ఇది ఒకటి ఓపెన్ చేసుకుందాము. మనకి ఫ్రంట్ వైపు లోతు తీసుకోవాలి కదా, ఈ సెంటర్లో చిట్కా అయితే వేసుకోండి. తర్వాత చూడండి సెంటర్లో చిట్కా వేసాం కదా, ఈ చిట్కా దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసేసి ఈ చిట్కా దగ్గరికి ఈ చిట్కాని ఈ విధంగా కలిపేసుకోండి. హ్యాండ్ లూజ్ కోసం వేసాం కదా ఆ చిట్కా అనమాట. ఈ విధంగా వేసినప్పుడు మనకి సెంటర్ పాయింట్ వస్తుందండి. ఆ సెంటర్ పాయింట్లో ముప్పావు ఇంచు తీసుకోండి, ఏ సైజ్ వరకైనా. ఈ విధంగా షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి లైట్గా తీసుకొని ఈ సెంటర్కి వచ్చినప్పుడు ముప్పావు ఇంచు తీసుకొని మళ్ళీ ఆ చివరి వచ్చినప్పటికి ఒక పావించు కంటే తక్కువ క్లాత్ అనేది తీయాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో షేప్ అనేది. ఇలా అయితే తీయడం మీరు అలవాటు చేసుకోండి, చాలా నీట్గా ఫ్రంట్కి ముడతలు లేకుండా వస్తాయన్నమాట. ఇప్పుడైతే ఫ్రంట్ కటింగ్ చూద్దాము. చూడండి ఈ ఓపెన్స్ వచ్చేసి మన వైపుకి పెట్టుకోవాలండి ఫ్రంట్ కటింగ్ చేసినప్పుడు. తర్వాత మనకి ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ అనేటప్పుడు ఇలా వేసుకోవాలన్నమాట క్రాస్గా. సాదా కటింగ్ అయితే నేరుగా వేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా వేసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ మొత్తం ఏ విధంగా ఉందో చుట్టూ కూడా మనం మార్కింగ్ అయితే అదే విధంగా వేసుకోవాలి. ఇలా వీల్ మార్కర్తో ఈ కార్నర్లో ఇలా రబ్ చేసుకుంటే ఈ మార్కింగ్స్ వచ్చేసి కింద వైపుకి కనిపిస్తూ ఉంటాయి. దీనిపైననే మళ్ళీ మనం చాక్ పీస్తో మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి ఇలా అనేది మార్కింగ్ వేసుకున్నాక మనకి ఇక్కడ అంటే మనకి ఫ్రంట్ హ్యాండ్కి లోతు తీసుకున్నాం కదండి, అలాగే ఫ్రంట్ వైపు కూడా ఒక ముప్పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్ వరకు తీసుకోవాలి. ఓకేనా, నేనైతే ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. తర్వాత ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు పావు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ వేసేసి ఇక్కడ రెండున్నర దగ్గరికే మార్కింగ్ వేయండి.
ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోండి. ఈ ఆరు పావించులు అనేది ఎవరికైనా సరిపోతుందండి. కాకపోతే కొలత బ్లౌజ్లోంచి ఒకసారి చెక్ చేసుకోవాలి. కానీ వీళ్ళది కరెక్ట్గా లేదు కాబట్టి నేనేం చెక్ చేసుకోకుండా ఆరు పావించులు అనేది వేసేసా. మళ్ళీ ఇక్కడ నుంచి ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు రాకూడదు అంటే ఇక్కడ నుంచి నాలుగించులకి ఒక మార్కింగు, ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ అంటే ఖర్చు కోసము ఒకటి పావించుల దగ్గరికి ఒక మార్కింగ్ వేసేయండి. ఈ కింది వైపు నుంచి రెండు ఇంచుల దగ్గరికి ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ వేయండి. చూడండి, ఈ స్కేల్ వచ్చేసి నాకు ఒకటి ముప్పావు ఇంచు వెడల్పు అయితే ఉందండి. కింద నేను పావించి విడిచిపెట్టేసి మార్కింగ్ వేస్తే కరెక్ట్గా రెండు ఇంచులు అయితే వచ్చేసింది నాకు. ఓకేనా? ఇలా అయితే మార్కింగ్ వేసుకున్నాం కదా. మళ్ళీ ఇక్కడ నుంచి రెండున్నర దగ్గరకు ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ నుంచి రెండున్నర. ఈ మార్కింగ్స్ ఏ వరకైనా సరిపోతుందండి. కొంచెం చెస్ట్ హెవీగా ఉంది అనే వాళ్ళకే ఒక పావించ్ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. అయితే ఇక్కడ ఫ్రంట్ పొడవు అనేది చెక్ చేసుకోవాలి. కానీ వాళ్ళ కొలత బ్లౌజ్లోంచి కరెక్ట్గా లేదు కదా, మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను నేను. ఇక్కడ బ్యాక్ పార్ట్ పట్టేసుకొని కింద పైన ఖర్చు వన్ ఇంచు విడిచిపెట్టేస్తే మనకి కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు అనమాట. ఈ పద్నాలుగు ఇంచులో ఒకటిన్నర ఇంచు తగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచు పైన విడిచిపెట్టేసి పన్నెండున్నర రావాలి కదా, కరెక్ట్గా వచ్చిందనమాట. ఓకేనా? మళ్ళీ ఖర్చులు ఏమీ విడిచిపెట్టుకోకూడదండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. అయితే షేప్ తీయడం కోసము ఒక్క పావించు కంటే తక్కువ ఈ విధంగా కిందకైతే మార్కింగ్ వేసేసేయండి. ఈ చివర వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు వరకు కూడా ఆ చివర మార్కింగ్ అయితే వేసుకోవచ్చు. తర్వాత చూడండి, మెయిన్ డాట్స్ కోసము ఖర్చుతో కలిపి మూడు ఇంచులకు మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టేసి టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నామంటే రెండో డాట్స్ కూడా మనకి వచ్చేస్తుంది. హాఫ్ ఇంచు విడిచిపెట్టేసి సెంటర్ పాయింట్ చూసుకోండి, ఇక్కడ రెండున్నర. తర్వాత ఈ కార్నర్లో పక్కకి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ నుంచి రెండు రెండు ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ కూడా రెండు ఇంచులే రావాలి. ఓకేనా? ఈ మూడు డాట్స్ కూడా ఈక్వల్గా వస్తేనే మనకి కప్ షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుందండి. ఈ మార్కింగ్స్ వేసుకున్నాము ఇక్కడ వరకు, కానీ కుట్టేటప్పుడు కూడా మనం ఇదేలాగా కుట్టాలి. అలా కుట్టినప్పుడే ఫిట్టింగ్ వస్తుంది ఫ్రంట్ వైపు అనేది. చూడండి, ఇక్కడ నెక్ జారకుండా ఉండడం కోసము లైట్గా అయితే తీసేసాను అనమాట క్రాస్ అనేది. తర్వాత మెయిన్ డాట్స్ దగ్గర, ఫ్రంట్ మార్కింగ్ దగ్గర, అలాగే చంక దగ్గర కూడా చిట్కాలు అయితే వేసేసాను. ఇక్కడ షేప్ బెల్ట్ కటింగ్ చూపిస్తానండి. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు ఈ విధంగా కట్ చేస్తే. చూడండి, షేప్ బెల్ట్ కటింగ్ కోసము మనకి బ్యాక్ పార్ట్ ఒక వెడల్పు ఎంత అయితే ఉంటుందో ఆ పొడవు కూడా అంతే ఉండాలండి.
తర్వాత ఇక్కడ చేయితోనే మనం కరువును అనేది నీట్గా తిప్పుకోవచ్చండి. ఎటువంటి మార్కింగ్ లేకుండా ఈ విధంగా షేప్ని అనేది తిప్పేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా వచ్చాక మనకి ఏంటంటే ఇది ఫ్రంట్ సైడ్ వైపు అనమాట. అంటే క్రాస్ పట్టి ఉంటుంది కదా మనకి, ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు పావుతకు నాలుగించుల దగ్గరికి ఒక మార్కింగు, అలాగే ఇటు సైడు అంటే సైడ్ జాయింట్ వైపు మూడున్నర దగ్గరికి ఒక మార్కింగ్ వేసేసేయండి. మీరు సెంటర్లో ఎటువంటి మార్కింగ్లు వేయకపోయినా పర్లేదు. ఇది ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోండి. మనకి ఇది ఖర్చుతో పాటుగా మనము కట్ చేసుకున్నాం కాబట్టి మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ చివర క్రాస్ అనేది తీసేసేయండి. అంతేనండి. చూశారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం